హిజ్రాలకు ఏఎస్పీ దీక్ష హెచ్చరిక. ఇకపై నెల్లూరు జిల్లాలో ఎలాంటి దందాలు ఉండకూడదని వార్నింగ్. దౌర్జన్యాలకు, దాడులకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవని, గృహప్రవేశాలు, పెళ్లిళ్లు, షాప్ ఓపెనింగ్లు, మాల్ ఓపెనింగ్లు వంటి వాటి వద్ద ఎలాంటి దౌర్జన్యాలు చేసినా సహించేది లేదని నెల్లూరు జిల్లా ఏఎస్పీ దీక్ష హెచ్చరించారు. జిల్లాలో హిజ్రాల దాడులు, ఆగడాలు పెచ్చుమీరుతున్నాయని, వాటిని ఇక్కడికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆమె హెచ్చరించారు. హిజ్రాలలో కొంతమంది ఇప్పటికే మర్డర్ కేసులు, దౌర్జన్యం వంటి పలు కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారని, ఇది ఇకపై కొనసాగకూడదని అన్నారు. ఎవరైనా నేరాలకు పాల్పడితే వారిపై పాత నేరాలు మరియు కొత్తవి కలిపి వారిపై పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది అన్నారు. యాచక వృత్తిని విడిచిపెట్టి వారి వారి అర్హతలను బట్టి ఏవైనా పనులు చేసుకోవాలని, అలాగే విద్యావంతులైన హిజ్రాలు ట్రాన్స్జెండర్ కోటాలలో ఉద్యోగాలు తెచ్చుకునేందుకు ప్రయత్నాలు చేయాలని, మంచి ప్రవర్తనతో సమాజంలో గౌరవాన్ని పొందేందుకు కృషి చేయాలని వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు.
Issue is transgender. So ఈ నెల్లూరు నగర్లో ఆల్మోస్ట్ 125 ట్రాన్స్జెండర్స్ ఉంటారు. మెయిన్లీ నవాబ్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అండ్ వేదాయపాలెం లిమిట్స్లో 125 ట్రాన్స్జెండర్స్ ఉంటారు. మాకు ఆఫీస్లో చాలా ఇన్ఫర్మేషన్ వచ్చింది అబౌట్ బెగ్గింగ్లో ట్రాన్స్జెండర్స్కి బెగ్గింగ్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎక్స్టార్షన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, లాస్ట్ ఇయర్ మర్డర్ జరిగింది, ట్రాన్స్జెండర్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. కాబట్టి ఈరోజు ట్రాన్స్జెండర్కి మాట్లాడాను. అన్ని టౌన్ 1 టు టౌన్ 6 అన్ని సిఐ గారు, తర్వాత నేను ట్రాన్స్జెండర్స్కి సమస్య విన్నాము. తర్వాత మాట్లాడాము. క్లియర్ కట్కి ఇన్స్ట్రక్షన్స్ చెప్పాను. ఇన్స్ట్రక్షన్స్లో బెగ్గింగ్ నియర్ దొంగతనం, బెగ్గింగ్ నియర్ బంగారం shops, shopping malls or any crime involvement చేయొద్దు. ఇది ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సెకండ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము is no public drinking in public places or involvement in any drug supply or drugs thing. Third instruction ఇచ్చాను is కి there should not be any involvement in మర్డర్లో, any దొంగతనంలో, ఎనీ దొంగతనం వెహికల్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి నేను స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాను. సో క్లియర్ కట్కి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చాను అండ్ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. If they follow instructions, otherwise will be putting up strict acts as per rule and AP Police Act and will be following law and order. దొంగతనం, stolen vehicles, extortion, hurt, attempt to murder చేయొద్దు.
If you do it, తర్వాత నేను స్ట్రిక్టెస్ట్ యాక్షన్ తీసుకుంటాను. బెయిల్ ఆప్షన్ లేదు. ఆ యాక్ట్ పెడతాను, ఇక బెయిల్ ఆప్షన్ లేదు. పీడీ యాక్ట్ పెడతాను, జైలుకి పంపిస్తాను. 5 ఇయర్స్, 10 ఇయర్స్ జైల్లో you will be there in jail. So నాకు ఆ stress, I'm very strict with the reference to this crime. క్రైమ్లో involvement ఉంది, స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాను. ఇది ఈ మైండ్లో please take this point very seriously. ఈ పాయింట్ క్లియర్ అమ్మా? ఇది పాయింట్ క్లియర్ ఉందా? మయూరి అమ్మ చెప్పారు, तो उसमें जो बोला है कि जीने को और उसको आप लोग कुछ काम कर सकते हो,
जो भी कर सकता आप देगा तो।
हम कुछ ऐसा फिर आपके लिए देखते हैं कि जिसमें कुछ काम आपको करवाया जा सके, जिसमें आपकी इनकम हो सके, आपका काम चलता रहे, आपकी भी रोटी चलती रहे, है ना, आपकी लाइफ चलती रहे।
हाँ माँ। हाँ माँ। सही बात माँ।
तो उसके लिए हम कुछ ना कुछ देखते हैं और आप लोग भी कुछ ना कुछ काम कर सकते हो ना। एक्सटॉर्शन करना सही नहीं है, चोरी करना सही नहीं है।
नहीं, नहीं, नहीं।
मर्डर में లాస్ట్ ఇయర్లో మర్డర్ జరిగింది.
नहीं।
ఇలాంటి ట్రాన్స్జెండర్స్కి అవగాహన కల్పించి ఇట్లా అడ్వకేసీ మీటింగ్స్ పెట్టి మాకు కౌన్సిలింగ్స్ కానీ సెక్షన్స్ కానీ మీరు ఇలా ఉండాలి, సమాజంలో ఇలా బ్రతకాలి, ఇలా గౌరవంగా ఉండాలి, మీరు ఎలాంటి పనులు చేయకూడదు, మీరు సమాజంలో చాలా ముందుకెళ్ళాలి, మంచి మంచి కార్యక్రమాలు చేయాలి అని ఉద్దేశించి మాకు చెప్పిన వాళ్ళు లేరు. సార్ వాళ్ళు పిలిచి పిలిచి కౌన్సిలింగ్స్ ఇచ్చి మమ్మల్ని మాట్లాడి మీరు ఇలా ఉండాలి, మీ దగ్గర ఉన్న పిల్లల్ని జాగ్రత్త పరచాలి, రౌడింగ్లు బార్ నుంచి కానీ బెగ్గింగ్లో కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు చెప్పాలి, మీరు మీరు ఘర్షణ పడకూడదు, ఏదున్నా మా దగ్గర వరకు తీసుకురావాలి, మేము సమర్శిస్తాము అని మాకు ఎన్నో విషయాలు మోటివేట్ చేశారు. కానీ ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడ ఇంతమంది ట్రాన్స్జెండర్స్ ఇలాంటి పోలీస్ గ్రౌండ్లో మీటింగ్స్లో ఎక్కడా పాల్గొనలేదు madam. I'm so happy feeling madam. మీ ద్వారా మేము ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకొని ఇంకా సమాజంలో ముందుకెళ్ళి ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, ఇటువంటి చెడు కార్యక్రమాలకు మేము దూరంగా ఉండి సమాజంలో మంచి పేరు తెచ్చుకొని ఇంకా మంచి గుడ్ విల్గా సమాజంలో సేవ చేయాలని, ఏ హాస్పిటల్స్లో అయినా సరే ఎక్కడైనా ఎనీథింగ్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మా స్వచ్ఛంగా మేము సహాయం చేసే విధంగా ఉండాలని, ఇంకా మేము అన్ని విషయాల్లో మేము ముందుకెళ్ళాలని, మీలాంటి పెద్దవాళ్ళ సలహాలు తీసుకొని ఇంకా మంచి మంచి విషయాల్లో మేము ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, ప్రింట్ మీడియా వాళ్ళకి చాలా ధన్యవాదాలు. I'm so happy feeling. ఇంతమంది ట్రాన్స్జెండర్స్ని ఒకే వేదికలో చూసాము. అలాగే ఇంతమంది సిఐలు, ఎస్ఐలు వీళ్ళందరూ మనకి మంచి మంచి సజెషన్స్ ఇచ్చారు. అవన్నీ గుర్తుపెట్టుకొని మనం సమాజంలో ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
చెప్పింది కరెక్టేను. సార్ వాళ్ళు కూడా మాకు పదే పదే కౌన్సిలింగ్ ఇస్తున్నారు. మన సాంబశివరావు సిఐ గారు, అదేవిధంగా వేణుగోపాల్ రెడ్డి సిఐ గారు, వీళ్ళు మాకు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. మేము ఇంతకుముందు మేము ఉన్నప్పుడు ఈ ట్రాన్స్జెండర్స్ తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఒకరు ఇద్దరు హ్యాండిల్ చేస్తున్నాము, సక్రమంగా ఒక తాటి మీద నడుపుతున్నాం. అప్పుడు ఇంతమంది లేరు, పోతే ఇన్ని రిస్కులు కూడా మేము హ్యాండిల్ చేయలేకపోతున్నాము. ఇప్పుడు ఒక్కరు హ్యాండిల్ చేయాలంటే ఈ జిల్లాలో హ్యాండిల్ చేయలేరు మేడం. బెగ్గింగు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మాలో మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో చాలా అందంగా ఉంటారు, చాలా చదువుకొని కూడా ఉంటారు, మంచి ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉంటారు. అదేవిధంగా వాళ్ళు పోయేసి ఒక షాపు పోయేసి 10 రూపాయలు ఇవ్వండి, రూపాయి ఇవ్వండి అనేదానికి మాకు కూడా చాలా మనసు కష్టంగా ఉంటుంది. మనసు చంపుకొని ఆ షాప్కి వెళ్ళి అడుగుతుంటాం. మాకు ఎవరు పనులు ఇవ్వరు, మాకెవరు ఉద్యోగాలు ఇవ్వరు. దీంతో మేము అడుక్కోవాల్సి వస్తుంది. కానీ లేకపోతే మేము ఎవరిని చేజాసి అడుక్కొని ఈ సమాజానికి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పని మేము ఎప్పుడూ అనుకోం మేడం. ఎవరైతే ఇక్కడ మేమందరం ఉన్నామో ఎవరిని అడాప్ట్ చేసుకో ఉండారో వాళ్ళు మాత్రమే హ్యాండిల్ చేయాలి మేడం. ఎందుకంటే అందరినీ ఒక్కరు చూడాలంటే వీళ్ళందరికీ నేను భరోసా ఇస్తాను, వీళ్ళందరికీ నేను హ్యాండిల్ చేస్తాను, వీళ్ళందరూ నా చేతిలో ఉంటారు, వీళ్ళు తప్పులు చేయరు అనేది కరెక్ట్ కాదు మేడం. ఎందుకంటే ఒక్కొక్కరు వాళ్ళు సొంత ఇళ్ళల్లో ఉంటారు, తప్పులు చేస్తారు, ఎవరైనా తెలియదు, వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతుంటారు. ఎవరైతే కమ్యూనిటీలో ఉంటారో మేము వాళ్ళకి భరోసా ఇవ్వగలం మేడం. ఎందుకంటే వీళ్ళు తప్పు చేస్తే మేము వెంటనే మాకు దగ్గరున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఎస్ఐ గారు ఉంటే ఎస్ఐ గారు, పోతే సిఐ గారు ఉంటే సిఐ గారికి మేము ఇంటిమేషన్ చేస్తాం, ఫలానా మనిషి తప్పు చేసిందని చెప్పని మేము ఖండిస్తాము. పోతే అక్కడ పోలీస్ స్టేషన్ కూడా ఇస్తాం. ఇంతకుముందు మేము ఖండించేవాళ్ళము, ఇప్పుడు ఒక మాట అంటే నాలుగు మాటలుగా వెళ్ళేసి మా మీద కంప్లైంట్ ఇస్తున్నారు, రివర్స్ కంప్లైంట్ ఇస్తున్నారు. ఇలా కొట్టారు, ఇలా కాల్చారు, ఇలా రాడ్లతో కొట్టారు అని చెప్పని మా మీద కంప్లైంట్ ఇస్తున్నారు, రివర్స్ కంప్లైంట్ ఇస్తున్నారు. దాంతో లీడర్స్ కూడా కొంచెం తగ్గిపోతున్నారు. ఎందుకంటే ఇవన్నీ మాకెందుకు చుట్టుకుంటాయి, మాకు అవసరం ఏంటి అని చెప్పని. ఎవరైతే అడాప్ట్ చేసుకో ఉన్నారో వాళ్ళు మాత్రమే హ్యాండిల్ చేయాలి. 10 మంది అడాప్ట్ చేసుకో ఉంటారు, ఇద్దరు చేసుకో ఉంటారు, నలుగురు చేసుకో ఉంటారు, ఒక్కొక్కరు 20 మంది చేసుకో ఉంటారు. వాళ్ళు మాత్రమే చేయాలి. ఈ జిల్లాలో ఒకరు చేయాలంటే అది కష్టం.
ఓన్లీ 29 మందే ఉన్నారు. నేనైతే ఈ రాయలసీమకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. మేమందరం పెద్దవాళ్ళుగానే పరిపాలిస్తున్నామే కానీ ఒక నాయకత్వంగా నేనే లీడర్ అని ఎవరికి చెప్పుకోవట్లేదు, నాకు ఇష్టం కానీ లేదు.
हमारा भी जीना बाजार में बेगिंग करना चाहिए। सोच ले माँ, हमें बेगिंग करेंगे तो पेट भरने वाला था। इतना जीनी है, कौन काम देने वाला था, कौन नजीक लेने वाला था, कौन गोदी में लेने वाला था। इसके लिए मैं बोल रही, हमें बेगिंग जाने वाला था, कौन जोर जबरदस्ती तो नहीं करने वाले हम लोग को। फिर भी हमें कभी तालियां बजती है देखो, कभी झगड़ा सरका हो जाता। अरे इजड़ा बोलेगा तो कोई भी तालियां बजती, ये तो परंपरा से आ रहा था। लेकिन काम तो भी हमें पैसा मांगने गए तो तालियां बजती। ये ताले का वजह से ये आंध्रा लोग को क्या बोलती, तुम लोग झगड़ा करने का आया था, जबरदस्त करने के लिए आया था, ऐसा कंप्लेंट देने का, पहले नहीं मांगने का। कौन शादी में नहीं जाने वाला था, कोई घर ओपन करेंगे तो भी नहीं जाने वाला था। सिर्फ कब से ये चल रहा है बोले तो ये कोरोना वजह से। कोरोना।